నీతి అంటే ఏంటి? నీతి అంటే చెడు మంచి ఈ రెండిటికి మధ్య తేడాను గుర్తించి చెడును విడిచిపెట్టి మంచి మార్గములో నడవటం, అదే నీతి. నీతిగా నడవటం అంటే ఫస్ట్ అర్థం చేసుకోండి, చెడు మంచి ఈ రెండిటికి మధ్య తేడాను గుర్తించాల. చెడు అంటే ఏంటో నీకు తెలియాలా, మంచి అంటే ఏంటో తెలియాలా. చెడుకు మంచికి మధ్య తేడా ఏంటో నువ్వు గుర్తించాలా. గుర్తించి నీ జీవితంలో ఉన్న ప్రతి చెడును విడిచిపెట్టాలా, ప్రతి చెడు మార్గమును విడిచిపెట్టాలా. మంచి మార్గాన్ని ఎంచుకొని ఆ మంచి మార్గములోనే నువ్వు నడవాలా. దానినే నీతి మార్గములో నడవటం. నన్ను చూడండి, నిద్రపోతున్న వాళ్ళు, నువ్వు చర్చికి వారం వారం రాకపోతున్నావు కదా, అది నీతి అంటావా? నువ్వు బాప్టిజం తీసుకున్నప్పుడు ప్రమాణం చేసావు, నేను కుడికి ఎడమకు తప్పను. బాగానే ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, భర్త వలన శ్రమలు వచ్చినా, భార్య వలన భర్తకు శ్రమ వచ్చినా నేను మందిరానికి దూరం అవ్వను. పాస్టర్ గారు అడుగుతారు, నీ తల్లిదండ్రుల వలన నీకు శ్రమ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అత్త మామల వలన కూడా నీకు శ్రమలు వస్తాయి. చర్చికి రాకుండా అడ్డుపడే నీ బంధువుల వలన, రక్తము వలన ఏర్పడవచ్చు. వాళ్ళందరినీ ఎదిరించుకొని నువ్వు నిలబడగలవా? ఆ నిలబడతాను. ఎక్కడ? అది నీతి కాదు. నేను నిజం చెప్తున్నాను. ఆదివారము చర్చికి రాకుండా ఇండ్లల్లో ఉండటం అది నీతి కాదు. నీకు నీ పిల్లలకు మంచిది జరగదు. నేను చెప్తున్నాను, మంచి జరిగితే నీ ఊరు వదిలి వెళ్ళిపోతారు. నీ బిడ్డలు ఎందుకు నీకు తిరగబడుతున్నారు? నువ్వు నీతిగా లేకపోవటం, నువ్వు కరెక్ట్గా లేకపోవటం. నీకు శత్రువు ఎవరనుకున్నారు? నీ కడుపులో పుట్టిన బిడ్డలే. ఎందుకు? నువ్వు నీతిగా లేవు, నువ్వు కరెక్ట్గా లేవు. చాలామంది తల్లిదండ్రులు పిల్లలు కరెక్ట్గా ఉండాలనుకుంటున్నారు, కానీ తల్లిదండ్రులు మాత్రం కరెక్ట్గా ఉండరు. నేనేమంటున్నానంటే పిల్లలు కరెక్ట్గా ఉండాలంటే ముందు తల్లిదండ్రులు కరెక్ట్గా ఉండాలా. వేరు బాగుంటేనే కదా చెట్టు బాగుంటుంది. చెట్టు బాగుంటేనే కదా మంచి కాయలు కాస్తాయి. తల్లిదండ్రులు చేసే పొరపాటు ఏంటంటే వీళ్ళు బాగుండరు, వీళ్ళు కరెక్ట్గా ఉండరు, పిల్లలు కరెక్ట్గా ఉండాలా, పిల్లలు మంచిగా ఉండాలని కోరుతారు. అది జరగదు.
చెట్టు బాగుండాలంటే వేరు బాగుండాలా. వేరు బాగుంటేనే చెట్టు బాగుంటుంది, చెట్టు బాగుంటేనే ఫలాలు బాగుంటాయి. పిల్లలు బాగుండాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు కరెక్ట్గా ఉండాలా. చెడును వదిలిపెట్టాలా, చెడు మార్గమును విడిచిపెట్టాలా, మంచి మార్గాన్ని ఎంచుకోవాలా, మంచి దారిలో వెళ్ళాలా. అదే నీతి. నేను మరలా చెప్తున్నాను, బాప్టిజం తీసుకొని చర్చికి రాని వాళ్ళందరూ కూడా మీ ఇంటిలో ఒక మంచిది జరుగుతుందంటే నేను అసలు ఒప్పుకోను. ఎందుకంటే చర్చికి దూరమైన వాళ్ళందరికీ చెడే జరుగుద్ది. ఎందుకంటే నువ్వు మొక్కుబడి చేశావు, నువ్వు ప్రమాణం చేసావు. దేవుడు చూస్తుండగా, దేవదూతలు చూస్తుండగా, సంఘం ఎదుట, అందరి ఎదుట నేను కుడికి ఎడమకు తప్పను, నేను కరెక్ట్గా ఉంటాను, చర్చికి వస్తాను, కరెక్ట్గా ఉంటాను, కరెక్ట్గా ఉంటాను. కొంతమంది ఆదివారం రోజు ఇంట్లో నీళ్ళు నిద్రపోతుంటారు. మీరు చూడండి, అలా నిద్రపోయే వాళ్ళకి ఒక్క మంచి జరిగితే నన్ను అడగండి, ఉన్న మంచి కూడా దూరం అవుతుంది. చర్చికి రాని వారికి మంచిది జరగదు. సంఘం అర్థం చేసుకోండి. ఫస్ట్ మీ కుటుంబాలకు మంచిది జరగాలంటే ప్రతి ఆదివారం చర్చికి రండి. పెళ్ళిళ్ళు గిల్లిళ్ళు అన్నింటినీ ఆపుకోండి. నేను చెప్తున్నాను, పెళ్ళిళ్ళు, స్నేహితులు, ఓము నాకు చాలా హెల్ప్ చేశారు ఫ్రెండ్, నీకు హెల్ప్ చేసిన ఫ్రెండ్ గురించి ఆలోచిస్తున్నా, నీకు కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య గురించి ఒక్కసారి ఆలోచన చేయి. కుటుంబాలను కొంపలను ముంచేది స్నేహితులే నానా. కొంతమంది చర్చిలు మానేసి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తారు. నేను చెప్తున్నాను, ఏదో ఒక రోజు అతని నిజ స్వరూపం బయటపడుతుంది. నీ కొరకు ప్రాణం పెట్టింది నీ యేసు. నీ కొరకు గాయపరచబడ్డాడు, నీ కొరకు అవమానపరచబడ్డాడు, నీ పాపములను నీ శాపములను మోసాడు. ఆయనకు మొదటి స్థానం ఇస్తేనే నీ పిల్లలు బాగుంటారు. దేవుని బిడ్డలు చర్చిలు మానకూడదు, క్రైస్తవులు చర్చిని మానకూడదు. ఆదివారం రోజు కోటి రూపాయలు లాభం ఉన్న ఆ పనిని పక్కన పెట్టి చర్చిలో ఉండాలా. ఆదివారం రోజు దేవుని బిడ్డలు ఎప్పుడు చర్చిలో ఉండాలా. అప్పుడే నువ్వు నీ నమ్మకాన్ని దేవుడు చూసి, నీ నీతిని దేవుడు చూసి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పిల్లలు కూడా నీకు లోబడతారు, నీ పిల్లలు నిన్ను గౌరవిస్తారు, నీ పిల్లలు నీ మాటకు లోబడతారు. నువ్వు దేవుని మాటకు లోబడకపోతే నీ పిల్లలు నీ మాటకు ఎలా లోబడతారు? ఒకసారి ఆలోచన చెయ్యి. ఎంతమంది క్రైస్తవులు లక్షల్లో కోట్లల్లో ఆదివారం రోజు ఇండ్లల్లో నిద్రపోతున్నారు, ఇండ్లల్లో సోమరిపోతులుగా ఉండటం, ఇండ్లల్లో పడి ఉండటం, వాళ్ళకి మంచిది జరగదు. నేను చెప్తున్నాను, నీతిని అనుసరించాలా. రక్షించబడిన దేవుని బిడ్డలు నీతిని అనుసరించాలా. మనం అనుకుంటాం మమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు లేదు లేదు, నువ్వు చేసిన ప్రమాణం, నువ్వు ఒప్పుకున్న ఆ మొక్కుబడి నిన్ను విడిచిపెట్టదు.
ఎవరు నీతిని అనుసరించి నడుస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిని అనుసరించాలి. శ్రమ వచ్చినా కష్టాలు వచ్చినా, నన్ను వచ్చి ఎవడైనా ఆదివారం రోజు చుట్టాలింటికి, ఫంక్షన్ ఇంటికి, స్నేహితుడింటికి రమ్మను, ఎవరి తరం కాదు నన్ను ఆదివారం రోజు చర్చిలో ఆపలేకపోవటం. నేను లోబడను సామాన్యంగా ఎవరికి, ఎందుకంటే నేను అన్నం తింటున్నాను, నాకు తెలుసు యేసు ప్రభు వలన నేను పొందిన మేలులేంటి. నాకు స్నేహితులు లేకనా, ఇల్లు వాకిలు లేకనా, బంధువులు లేకనా? నేను నీళ్ళల్లో ప్రమాణం చేశాను, ఆ ప్రమాణం గుర్తుంది నాకు. నేను నీతిగా నడవాలి, నేను దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాను. శ్రమ వచ్చినా కష్టాలు వచ్చినా నీ సన్నిధిలో నేను విడిచిపెట్టను. దావీదు అన్నాడు, ఒక్క దినము నీ సన్నిధిలో గడుపుట ఎన్ని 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 దినములతో సమానమంట? వెయ్యి దినాలు. ఎంత ఈజీగా ఆదివారం మానేస్తున్నారు మీరు. అసలు ఎలా అన్నం తింటున్నారబ్బా మీరు? నేను బతకలేనండి, నిజం చెప్తున్నాను. ఆదివారము చర్చికి రాకుండా ఇండ్లల్లో ఉండుట కంటే బతకటం వేస్ట్ నా దృష్టిలో. ఎందుకంటే నువ్వు మొక్కు, నీ మాటను నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావు. మీ ఇంట్లో ఏదైనా చెడు జరుగుద్ది, అక్కడ ఫ్రెండ్స్కి పెళ్ళి ఉంటుంది, వెళ్తావా ఇంట్లో ఉంటావా? మాట్లాడండి. ఈరోజు మీ ఇంటి మీకు మీకు మంచి సహాయం చేసిన స్నేహితుడికి పెళ్ళి, మీ ఇంట్లో చెడు జరిగింది. చెడు జరిగిన తర్వాత పెళ్ళికి వెళ్తావా నీ ఇంట్లో ఉంటావా? అయ్యో మాట్లాడండి. ఏ మీ ఫ్రెండ్గా మేలు చేశాడుగా అంటే వెళ్ళగలవు అనుకుంటే ఆగగలవు, నీకు తెలుసు. నేను చెప్తున్నాను మరలా, చర్చికి దూరమైన కుటుంబాలను ఒక్కసారి పరిశోధన చెయ్యండి. వాళ్ళు ఎక్కడైనా పోయి దాముకుంటారు, వాళ్ళు దాముకోగలరు, కానీ మనస్సాక్షిలో ఏర్పడే గిల్టీ దోషం ముందు చూసారా విడిచిపెట్టదు. నేను చెప్తున్నాను, అది ఏదో ఒక రోజు కాటేస్తుంది, పిల్లలకైనా దెబ్బ తగులుద్ది. నేను చెప్తున్నాను. ఎందుకంటే మన ఇచ్చిన మాటను మీరకూడదు, మన ఇచ్చిన ఆ వాక్కును మీరకూడదు. నీతి అంటే ఏంటి తెలిసిన? నీతిగా మాట్లాడాలా, నీతిగా నడవాలా, నీతిగా ప్రవర్తించాలా. చెడు అంటే ఏంటో మంచి అంటే ఏంటో నువ్వు తెలుసుకొని చెడుని విడిచిపెట్టి నీతి మార్గంలో వెళ్ళు. అయ్యా ఈరోజు నాకు ఆదివారం చర్చి ఉంది, ఏ పనైనా పర్వాలేదు, నేను ముందు చర్చికి వెళ్ళాలా, నేను మాట ఇచ్చాను, నేను ప్రాణమైనా వదులుతాను కానీ నా మాటను మీరను. అమ్మ బంధువులు ఫంక్షన్ ఫంక్షన్ అయితే ఏమైంది? చుట్టాల ఫంక్షన్ ఏమైందండి?
ఒక్క ఆదివారం చుట్టాలు ఫంక్షన్ వలన దూరమైన దాని వలన ఇంట్లో నెమ్మది లేదు, సంతోషం లేదు, ముఖములో ఆనందం లేదు. ఒక్క ఆదివారం స్టాప్ అయితే నెక్స్ట్ ఆదివారం దూరం అవుతాం. నెమ్మది, సంతోషం, సమాధానం ప్రతిదీ దూరం అవుతుంది. నేను చెప్తున్నా, ఒక్కసారి అర్థం చేసుకో. ఈరోజు నువ్వు బాధపడటానికి కారణం ఒక్క ఆదివారం నువ్వు దూరం అయినావు, అదే దాని వలన నువ్వు నష్టపోతున్నావు. అక్కడ పోవటం వలన నీకు వచ్చింది ఏమీ లేదు, అన్నము తప్ప, విందు తప్ప నీకు వచ్చింది ఏమీ లేదు. నెమ్మది పోయింది, సమాధానం పోయింది, సంతోషం పోయింది, ఇక్కడ గిల్టీ ఫీలింగ్ వచ్చింది. దేవుని బిడ్డలు నీతిగా నడుచుకోవటానికి ట్రై చేయండి. ఆదివారం మానవద్దు, ప్రాణమైన వదులు, ఆదివారం మానవద్దు. దేవుని కోసం మొక్కుబడి చేసుకుని నేను చెప్తున్నాను, మీ పిల్లలు ఉన్నత స్థానంలో ఉంటారు.